Welcome to Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ అవుతాయి కాబట్టి మీకు ఎంతగానో యూస్ఫుల్ ఉంటుంది. ఇక టాపిక్ వచ్చేస్తే, ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ లోపల వివిధ రకాల సెట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. వాటికి సంబంధించిన చివరి తేదీలు తెలుసుకుందాం మనం ఇప్పుడు ఒకసారి. ముందుగా ts emcet అండి. ఎంసెట్కు సంబంధించి చివరి తేదీ వచ్చేసి 6/4/2024. అలాగే లేట్ ఫీతో వచ్చేసి 4/5/2024 వరకు అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టీఎస్ పాలిసెట్కు సంబంధించిన వివరాలు కనుక చూసినట్టయితే చివరి తేదీ వచ్చేసి వితౌట్ లేట్ ఫీ 22/4/2024. అలాగే కొంత లేట్ ఫీ తోటి 26/4/2. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మనం సపరేట్గా వీడియో కూడా చేయడం జరిగిందండి, దాంట్లో చూడవచ్చు మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ts icet అండి. దీని ద్వారా ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ చేయాలనుకున్న వాళ్ళకు ఈ సెట్ రాయాల్సి ఉంటుంది. అయితే దీని చివరి తేదీ వచ్చేసి 30 ఏప్రిల్ 2024. అలాగే లేట్ ఫీ తోటి 4/5/2024 వరకు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ చేయడానికి ఈ సెట్ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుందండి. దానికి సంబంధించి చివరి తేదీ వచ్చేసి 16/4/2024. అలాగే లేట్ ఫీ తోటి 28/4/2024గా చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ రాయాలనుకున్న వాళ్ళు బీఎడ్ చేయాల్సి ఉంటుంది. వారికి ఎడ్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది కాబట్టి వారికి చివరి తేదీ వచ్చేసి 6/5/2024. అలాగే లేట్ ఫీ తోటి 13 మే 2024గా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఇక పాఠశాలల్లో పీఈటీలుగా పనిచేయాలనుకున్న వాళ్ళు తెలంగాణ పీఈ సెట్ రాయాల్సి ఉంటుందండి. దానికి చివరి తేదీ వచ్చేసి 15 మే 2024. అలాగే విత్ ఫైన్తో మే 31, 2024 చివరి తేదీ. ఇక లా చదవాలనుకున్న వాళ్ళు లా సెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందండి. దానికి సంబంధించి చివరి తేదీ వచ్చేసి 15/4/2024. అలాగే విత్ ఫైన్తో చూసుకున్నట్టయితే 25 మే 2024 అనేది చివరి తేదీగా మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇక మరొకసారి మనం చివరి తేదీలను, అన్ని సెట్ల చివరి తేదీలను ఒకసారి గమనించినట్టయితే, అలాగే కొన్ని మోడల్ స్కూళ్ళకు సంబంధించిన డేట్లు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ మోడల్ స్కూల్కు సంబంధించి 6th, 7th, 8th, 9th, 10th last date వచ్చి మార్చి 2 తారీఖు అండి. అలాగే తెలంగాణ సైనిక్ స్కూల్కు అడ్మిషన్కు సంబంధించి 6th to 11th వరకు మార్చ్ 1 వరకు అండి. అలాగే ఏకలవ్య మోడల్ స్కూళ్ళకు సంబంధించి మార్చి 22 అండి. అలాగే బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలకు సంబంధించి మార్చి 30 తారీఖు చివరి తేదీ అండి. అలాగే ఇక సెట్లను గురించి కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ ఎంసెట్ చూసుకున్నట్టయితే చివరి తేదీ 6/4/2024 అండి. అలాగే పాలిసెట్ వచ్చేసి ఏప్రిల్ 22 అండి. అలాగే i-CET వచ్చేసి ఏప్రిల్ 30 వరకు అండి. అలాగే తెలంగాణ ఇంజనీరింగ్ సెట్ వచ్చేసి ఏప్రిల్ 16 వరకు అండి. అలాగే తెలంగాణ ఎడ్సెట్ బీఈడి కోసం మే 6 తారీఖు వరకు అండి. అలాగే తెలంగాణ పీఈ సెట్ అంటే బీపీఎడ్ కొరకు చూసుకున్నట్టయితే మే 15 తారీఖు వరకు అండి. అలాగే లాస్ట్ సెట్ చూసుకున్నట్టయితే ఏప్రిల్ 15 తారీఖు వరకు చివరి తేదీ అనేది మనకు నోటిఫికేషన్లలో ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు స్పెషల్గా చెప్పడం ఏంటంటే చాలామంది విద్యార్థులు వివిధ రకాల ఎంట్రన్స్ల గురించి, పాఠశాల విద్యార్థులు వివిధ రకాల ఎంట్రన్స్ల గురించి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఏ దీని డేట్ ఉంది, ఏ ఎంట్రన్స్ యొక్క డేట్ అయిపోయిందో తెలియక తికమక పడిపోతుంటారండి. అయితే మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల ప్రతి వెబ్సైట్లోకి వెళ్ళి చివరి తేదీలు గమనించి మీకు క్లియర్గా ఈ వీడియోలు ఇవ్వడం జరిగిందండి. దీనికోసం నేను చాలాసేపు కష్టపడడం జరిగింది. అందుకోసం మీరు ఒక లైక్ ఇచ్చినట్టయితే నేను సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితేనే మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ రిలేషన్స్లో కానీ షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.